రైతు బంధువులందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీనాగరాజు. ఈరోజు మా పొలానికి, వరి పొలానికి మేము కలుపు మందు చల్లుతున్నాము. వరి నాటు వేసి ఈ రోజుకి ఇది నాలుగో రోజు కలుపు మందు చల్లడానికి వచ్చాము. నేను చల్లే కలుపు మందు ఏంటో, దాని టెక్నికల్ కాంబినేషన్ ఏంటో, అది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి ఈరోజు వీడియోలో చూద్దాం.
కెమికల్ కాంపోజిషన్: పెర్టిలాక్లోర్ 6.0% plus pyrazosulfuron ethyl 0.15% GR. ఇది విడిగా అంటే గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది. ఇది మార్కెట్లో 2 కేజీలు, 4 కేజీల రూపంలో అందుబాటులో ఉన్నాయి. పనిచేసే విధానం: ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. అదే సమయంలో కలుపు మొక్కల్లో నిరోధక శక్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. దీనిలో ఉండే ప్రతి ఒక్క గుళికలో మొక్కలోకి పాకి మరియు చొచ్చుకొని పోయే స్వభావం వలన కలుపు మొక్కలోకి మరియు నేలలోకి త్వరగా శోషించబడి వేగంగా పనిచేస్తుంది. దీని యొక్క ఉపయోగాలు: మొదటిది, కలుపు నియంత్రణలో ప్రభావవంతంగా పనిచేస్తుంది మరియు దీర్ఘకాలంగా ఒకే మందును వాడడం వల్ల వచ్చే నిరోధక శక్తిని మొక్కలో తగ్గిస్తుంది. 2, నేల యొక్క సారాన్ని మరియు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 3, దీర్ఘకాలం పాటు కలుపును నియంత్రిస్తుంది. 4, మందు వాడటం చాలా సులభతరం. 5, మొదటి నుండే కలుపు నియంత్రణలో ఉంటుంది. 6, పంటకు పోటీ లేకుండా మంచి పెరుగుదల ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు Share చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే తర్వాత వీడియోస్ కోసం ఛానల్ Subscribe చేసుకొని.